Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనలు గూర్చి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకొనబోయే టాపిక్ వచ్చి ఆసక్తితో చేయు ప్రార్థన. మొదటిగా పరిశుద్ధ గ్రంథములో నుంచి అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఆమేన్. ఇక్కడ పేతురు గారు చెరసాలలో ఉన్నారు. ఎప్పుడు తెల్లవారుతుందా పేతురును ఉరితీసేద్దామని హేరోదు, శాస్త్రులు, పరిసయ్యులు అంతా ఎదురు చూస్తున్నారు. అట్లా జరగడానికి వీల్లేదని సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థిస్తున్నారు. వారికేమో ఆనందం, వీరికేమో ఆందోళన. అత్యాసక్తి అంటే ఆసక్తిని మించినది, అంటే హృదయపూర్వకమైన ప్రార్థన. అయితే ప్రార్థించే ఆ సంఘంలో పరిపూర్ణమైన విశ్వాసమున్నట్లు కనిపించుటలేదు. ఎందుకంటే పేతురు స్వరాన్ని గుర్తుపట్టిన ఆ చిన్నపిల్ల మాటలు వారు నమ్మే స్థితిలో లేరు. అవును, కొన్ని సందర్భాలలో మన ముందున్న పరిస్థితులను బట్టి విశ్వసించేత ఆధ్యాత్మిక స్థితి మనకు లేకపోవచ్చు. అట్లాంటి సందర్భాలలో హృదయపూర్వకంగా ప్రార్థించే ప్రార్థన నీ జీవితంలో తప్పక క్రియ జరిగిస్తుంది. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఏలియా మన వంటి స్వభావం కలిగినవాడే. మనవలే పాపములో పుట్టి పాపములో పెరిగినవాడే. మనలాంటి భ్రష్ట స్వభావమే అతనికి ఉంది. కానీ సృష్టినే శాసించగలిగాడు. అతని శక్తి అతనిలో లేదుగాని అతడు సేవించుచున్న దేవునిలోనే ఉన్నది. దేవుడిచ్చిన అద్భుతమైన ప్రార్థనా ఆయుధాన్ని అంత శక్తివంతముగా వాడగలిగాడు. ఇది మన జీవితంలోనూ సాధ్యమే. ఎప్పుడంటే ఏలియా వలె మనము కూడా నీతిగా, పౌరుషంగా ఆయన కోసం జీవించగలిగినప్పుడు.
ఎప్పుడు ఆసక్తితో హృదయపూర్వకంగా ప్రార్థించగలమంటే మన హృదయంలో యేసు ప్రభు వారికి స్థానమున్నప్పుడు మాత్రమే సాధ్యం. హృదయపూర్వకంగా ప్రార్థిస్తే శాంతి, సమాధానం, ఆశీర్వాదాలు మనలను తరుముకొస్తాయా? చాలా సందర్భాలలో అట్లా జరగకపోవచ్చు. వాటికంటే ముందుగా సమస్యలు, శోధనలు, వేదనలు ఎదురుగా వస్తాయి. ప్రార్థించక ముందే సంతోషంగా ఉండే వాళ్ళము ఏ సమస్యలు ఉండేవి కావు అనే అభిప్రాయం కలుగుతుంది. అది కొంతవరకు నిజమే కావచ్చు. ఎందుకంటే నీవు ప్రార్థించటం లేదంటే నీవు సాతాను రాజ్యంలో నున్నట్లే. ఆ సమయంలో శోధకుడు నీ జోలికి రావలసిన అవసరం లేదు. ప్రార్థించటం ప్రారంభించావు అంటే వాడి రాజ్యానికి దూరం కాబోతున్నావు కాబట్టి తిరిగి వాడి రాజ్యంలో చేర్చుకోవాలని గర్జించు సింహము వలె వాడు నీ మీద విరుచుకొని పడతాడు. అక్రమంలో శోధనలు మరింత ఎక్కువయ్యే పరిస్థితి కలుగవచ్చు. నీతో ప్రార్థన చేయడం మాన్పించడానికి సాతాను చెయ్యని ప్రయత్నమంటూ ఉండదు. అయినను వాటన్నిటిని ఎదుర్కొని ప్రార్థనలో ముందుకు సాగిపోవాలి. మరొక అర్థం కాని విషయం ఏమిటి అంటే, నీవు ప్రార్థించిన దానికి అంతా వ్యతిరేకంగా జరుగుతుంటే నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. అంతేగాని ఆందోళన చెంది ఆశల్ని విడిచిపెట్టేసి ప్రార్థించటం ఆపేయకూడదు. చివరకు ప్రార్థించడంలో పరిపూర్ణత సాధిస్తావు, ప్రతిఫలాన్ని అనుభవిస్తావు, కృపాక్షేమము నీ వెంటే వస్తాయి. నీ ఆనందానికి అద్దులుండవు. అది వర్ణనకు అందనిది. అనుభవించే నీకు మాత్రమే అర్థమవుతుంది. నీవు ప్రార్థించు, ప్రతిఫలాన్ని అనుభవించు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.